తెలంగాణ రాష్ట్రంలో బంజారా లంబాడీలకు కుల ధృవీకరణ ఎస్టీ సర్టిఫికెట్లు జారీ చేయకూడదని ఆదివాసీ స్టూడెంట్ ఫోరం అధ్యక్షులు బట్టా వెంకటేశ్వర్లు కోరారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై తర్వాత వచ్చిన ఎవరికీ కూడా ఆదివాసీలు లక్షణాలు లేవన్నారు. వలస వచ్చిన లంబాడీల వల్ల తమ ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. ఆదివాసీల హక్కులను, అవకాశాలను మొత్తం కొల్లగొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నివాసులు అంటే సాంస్కృతిక సాంప్రదాయాలు కలిగినటువంటి పురాతన తెగ అన్నారు. షెడ్యూల్డ్ ట్రైబ్ అంటే అర్థం లేకుండా మారిపోయినటువంటి పరిస్థితి నెలకొందన్నారు. చట్టబద్ధత లేని లంబాడీల గురించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు నుంచి ఏదైతే నోటీసులు ఇచ్చిందో నోటీసుల విషయంలో కాలయాపన చేయకుండా నివేదికను సమర్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదివాసీలందరి తరపున విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
పాత్రికేయ మిత్రులకి ఆదివాసీ సమాజం తరపున విజయ నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఏదైతే ఆరో తారీఖున తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఏదైతే జడ్జిమెంటు పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత వచ్చినటువంటి లంబాడీలకు ఎస్టీ హోదా లేదని చెప్పేసేసి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగిందో, మేమేమంటున్నామంటే ఆ తీర్పు పైన ఒకటే అంటున్నాము, మీరు యాభై ఆరు తర్వాత కాదు కదా, యాభై తర్వాత కూడా వచ్చినా కూడా, యాభై కంటే ముందు నుంచి వచ్చినప్పుడు కూడా హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి షెడ్యూల్ ట్రైబ్స్ అనేటువంటి వాళ్ళు మాత్రం తొమ్మిది తెగలను మాత్రమే భారత రాజ్యాంగంలో గుర్తించారు. కాబట్టి యాభై కావచ్చు, యాభై ఆరు తర్వాత కావచ్చు, డెబ్బై ఆరు తర్వాత వచ్చినటువంటి వాళ్ళు ఎవరికి కూడా ట్రైబల్ లక్షణాలు లేవు. మేము అనేది అదే. అసలు మా ఆదివాసులకు సంబంధించినటువంటి ఉనికిని కోల్పోయే పరిస్థితి ఏర్పడ్డది. వలస వచ్చినటువంటి లంబాడీలు ఎవరైతే ఉన్నారో ఆదివాసులకు వచ్చేటువంటి విద్య, ఉద్యోగ, రాజకీయ, ఉపాధి రంగాలకు సంబంధించినటువంటి అవకాశాలు మొత్తాన్ని కూడా కొల్లగొడుతున్నారు. ఇవాళ మా పరిస్థితి మొత్తం కూడా ఉనికి కోల్పోయే పరిస్థితి కనపడ్డది. ఆదివాసులు అంటే ప్రాచీనమైనటువంటి సంస్కృతి సంప్రదాయాలు కలిగినటువంటి తెగ కలిగినటువంటి వాళ్ళం మేము. అసలు షెడ్యూల్ ట్రైబ్ అనేటువంటి దానికి అర్థం లేకుండా మారిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. వాళ్ళు వలస వచ్చేటువంటి వాళ్ళు, వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళకు అసలు షెడ్యూల్ ట్రైబల్ లక్షణాలు లేనటువంటి పరిస్థితి. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే విన్నవిస్తున్నాము, ఏదైతే సుప్రీంకోర్టులో చట్టబద్ధత లేని లంబాడీలకి ఏదైతే నోటీసు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు నుంచి వచ్చిందో దానిపైన అతి త్వరలో తొందరగా వీలైనంత త్వరగా కాలయాపన చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మేము విన్నవించుకునేది ఒకటే, ఆదివాసీ విద్యార్థుల పక్షాన తొందరగా రిపోర్టు నివేదికను సమర్పించాలి. లేని ఎడల మరలా ఆదివాసీ విద్యార్థులందరూ.